ఇప్పుడు మీరు మీ పేరేంటి?
నా పేరు విజయలక్ష్మి.
విజయలక్ష్మి. నేను మాట్లాడతాను, రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత మాట్లాడిన తర్వాత మళ్ళీ మనం కంక్లూడ్ చేద్దాం. అందరికీ జై భీమ్. నా పేరు నన్నేటి పుష్పరాజ్, మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మరి ఏదైతే యలమంచిలి మండలం ఉందో యలమంచిలి మండలం రావడం జరిగింది, కనకయ్యలంక గ్రామం. మరి కనకయ్యలంక గ్రామంలో మరి విద్యుత్ అధికారులు అతి ఉత్సాహం చూపించి ఇక్కడ ఉన్న కరెంటు మీటర్ని కట్ చేయడం జరిగింది. అంటే పంచాయతీ వారు కరెంటు పెట్టుకోవచ్చని మీటర్ ఇచ్చారు. ఇచ్చిన మీటర్ని మూడు రోజుల్లో మళ్ళీ మీటర్ తొలగించడం జరిగింది. దీని మీద డిపార్ట్మెంట్ వారు దీనికి సమాధానం చెప్పాలి. అసలు ఎందుకు కట్ చేశారు, ఈ ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటి, మరి ఎవరైతే ఈ మహిళ విజయలక్ష్మి గారు ఉన్నారో ఈవిడ మాటలోనే కనుక్కుందాం. ఒకసారి ఆమెతో మాట్లాడి ప్రయత్నం చేద్దాం. సార్ మీరు చెప్పండి, ఎలా జరిగింది ఏంటి?
నాకండి నా ఇబ్బందుల వల్ల నేను ఇల్లు కట్టుకోలేకపోయానండి బాబు. నేను కట్టుకోలేకండి, నాకు నాకు ఎటువంటి సహాయం లేదండి. నాకు ఇద్దరు అబ్బాయిలండి, వాళ్ళిద్దరికి ఇద్దరేసి పిల్లలండి. తోడు సరిపోకండి చిన్న గృహం నిర్ణయించుకున్నానండి. నిర్ణయించుకునండి అందరిలాగా పెట్టానండి. అందరిలాంటి స్థలమే కూడానండి ఇది. అందరిలాగా పంచాయతీకి వెళ్ళిండి, అన్ని పేపర్లతోటి ఆధారంతో నేను పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మీటర్ వచ్చిందండి. మీటర్ వచ్చిన తర్వాత అండి నాలుగు నాలుగు రోజుల నుంచి అండి ఐదు రోజులు వచ్చింది. ఆ లైన్ మ్యాన్ గారు వచ్చి అటు ఇటు అంతా కంగారు పెట్టేసండి, అమ్మ నీ మీటర్ తీసేస్తున్నాం అన్నారండి. ఏంటండి బాబు ఎందుకు తీసేస్తున్నారండి బాబు అని అడిగానండి నేను. అడిగితేనే అమ్మ మీ పార్టీ వాళ్ళు తీసేయమన్నారంట, అందుకే తీసే పట్టుకుపోతున్నాం అన్నారండి. ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేద్దాం ఉండండి బాబు, ఎంపీ గారికి ఫోన్ చేద్దాం ఉండండి బాబు, ఇంకా ఉన్నారండి బాబు వాళ్ళందరూ ఫోన్ చేద్దాం ఉండండి బాబు అంటే, అమ్మ కుదరదమ్మా మా ఉద్యోగాలు పోతాయి, ఇమీడియట్గా తీసుకుని వచ్చేయమన్నారు, అందుకే తీసేస్తున్నాం అన్నారు. సరే బాబు అయితే మరి నేను ఏం చేయలేనండి, ఇంటికాడ ఎవరు లేరండి, మరి నేను ఒక్కదాన్నే ఉన్నానండి బాబు, మరి నేను ఏం చెప్పనండి, మీ ఇష్టమండి బాబా అన్నానండి. నేను ఇంకేమనలేదు,
మీకు ఒక నిమిషం కంటిన్యూ చేయి. మీటర్ తీసినప్పుడు మీకు ఏమైనా నోటీస్ ఏమైనా ఇచ్చారమ్మా?
ఏమేమి లేదండి, ఏమేమి లేదు.
ఏమి ఇవ్వలేదు. వచ్చి కనెక్షన్ కట్ చేసి వెళ్ళిపోయారు. మీరు కరెంట్ బిల్ ఏమైనా ఆఫ్ చేశారు కానీ, కట్టడం మానేశారు కానీ?
కొత్తదండి అది.
కొత్త మీటర్ కొత్త మీటర్ కూడా డబ్బులు కట్టారు, ఊరికనే ఇవ్వలేదు మీకు మీటర్.
అదిగోండి ఊరికి లేదు, గవర్నమెంట్లో డబ్బులు కట్టి.
ఇదిగో పద్దెనిమిది వందల రూపాయలు పే చేయడం కూడా జరిగిందండి. ఇది ఆల్రెడీ ఇక్కడ ఈ సేవ ద్వారా కట్టిన రసీదులు కూడా ఇక్కడ ఉన్నాయి. మరి మీటర్ కూడా పెట్టుకున్నారు కొత్తగా. మరి ఈ మీటర్ పెట్టడానికి పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయన అనుమతితోనే ఇక్కడ మీటర్ రావడం జరిగింది. అనుమతి లేకుండా మీటర్ మీటర్ తీసుకోలేదు. అయితే విషయం చెప్పేది ఏంటంటే, మరి ఎస్ఐ మహిళ, మరి ఒక మహిళ ప్లస్ ఇంకోటి ఏంటంటే భర్త లేరు, ఒక వితంతు మహిళ. మరి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం, అసలు ఇక్కడ మీటర్ తీయవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది మీకు? అక్కడ ఉన్న ఇబ్బంది ఏంటి? ఇప్పుడు మీరు పంచాయతీ వాళ్ళు లేకుండా, పంచాయతీలు అనుమతి లేకుండా మేము మీటర్ వేసుకుంటే మీరు ఖచ్చితంగా కట్ చేయొచ్చు, అది మీ డ్యూటీ, మీకు మీరు చేసుకోండి. అంతే అన్ని విధానాలుగా మేము పేపర్తో సహా డైరెక్ట్ ఇక్కడ పెట్టాం. ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు, పంచాయతీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, పన్ను కడుతున్నాం, అన్ని విధాలుగా ఉండగా మీటర్ ఇస్తే ఈ మీటర్ని ఎందుకు కట్ చేశారో విద్యుత్ అధికారులు దీన్ని సమాధానం చెప్పాలి. ఒక కనీసం ఒక మీటర్ తొలగించాలంటే మీరు నోటీస్ ఇవ్వకుండా మీటర్ ఎందుకు తొలగించాలనేది నేను అడుగుతున్నా. ఇక్కడ ఉన్న విద్యుత్ అధికారులు కానీ, లైన్మెన్ కానీ, ఎల్ఐ కానీ, ఏఈ కానీ దీనికి సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా ఇలా లైన్ ఎందుకు కట్ చేశారని మాకు కావాలి. ఈ లైన్ ఎందుకు కట్ చేశారు, ఈ మీటర్ని తొలగించారు, దీని మీద సరైన